వేములవాడ పట్టణంలో గల రాజన్న ఫార్మసీ సౌజన్యంతో గణేష్ నిమజ్జనం సందర్భంగా అల్పాహారం పంపిణీ చేశారు ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించారు దాదాపు నాలుగు వందల మందికి పైగా భక్తులకు ఉప్మా పంపిణీ చేశారు ఈరోజు శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవం సందర్భంగా ఈరోజు నిమ్మజ్జన కార్యక్రమాలు పురస్కరించుకొని వేంబడ పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద పక్కన ఉన్నటువంటి రాజన్న ఫార్మసీ ఇరవై నాలుగు గంటలు ఫార్మసీ మందిర దుకాణం వారి ఆధ్వర్యంలో అదే అల్పాహారం సాయంత్రం వేళ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులకు అభిమానులకు జనాలు ప్రజలకు ప్రతి ఒక్కరికి సాయంత్రం వేళ అల్పాహారం అందియాలని ఒక మంచి సందేశం రాజన్న ఫార్మసీ వారిని నివరించడం జరిగింది ఇదే ఇప్పుడు ఇప్పుడే కాకుండా ఇంతకుముందు కూడా సంక్రాంతి కావచ్చు అనేక కార్యక్రమాలు కూడా మీరు ఇంట్లో పోటీ నిర్వహించుకొని రాను పార్మర్స్ ద్వారా ఎక్కువ మిశ్రమైన వాళ్ళకు మీ పిల్లర్లైన వాళ్ళకు ప్రత్యేక పరంగా వాళ్ళు గొప్పలు తీసుకుంటూ ఈ రాను పార్మర్స్ ద్వారా అందరికీ ఒక ఆదర్శవంతంగా ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తూ పాల్గొంటూ పాల్గొంటున్న వారికి మంచి ఎంజాయ్మెంట్ చేస్తూ మీరు ముందంటున్నారు మీకు ప్రత్యేకంగా అంతకుముందు ఏడో సంవత్సరం రెండవ సంవత్సరం మొదలైంది ఈ రెండు సంవత్సరాలు కూడా మా గౌరవ వాషన్ మన గ్రామంలో ఈరోజు వేములవాడ రాజన్న ఫార్మసీ ఆధ్వర్యంలో విమజ్జనోత్సవానికి వెళ్తున్నటువంటి భక్తులకు ప్రజలకు పట్టణ ప్రజలకు ఈరోజు అల్పాహార కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రాజన్న ఫార్మసీ అధినది అదిలో వాళ్ళకు సమయం యాజమాన్యానికి మా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియదు ఈరోజు రెండవ సంవత్సరం ఈ యొక్క అల్పాహార పెట్టడం చాలా సంతోషదాయకం ఈరోజు తొమ్మిది రోజులు భక్తిభావంతో ఈరోజు పూజలు గావించుకొని ఈరోజు విభజనోత్సవానికి వెళ్తున్నటువంటి గణనాథుడికి ఈరోజు భక్తి భావంతో ఈరోజు వెళ్తున్నటువంటి భక్తులకు కానీ ఈరోజు ప్రజలకు కానీ ఈరోజు అల్పాహార రూపంలో ఈరోజు వాళ్ళు పెట్టడం సంతోషదాయకం ఇలాంటి కార్యక్రమం మరెండో కార్యక్రమాలు కూడా వాళ్ళు రాజన్న ఫార్మసీ ద్వారా నిర్వహించాలని కూడా కోరుతున్నారు ఈరోజు శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవం సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం పురస్కరించుకొని వేమోడ పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద పక్కన ఉన్నటువంటి రాజన్న ఫార్మసీ ఇరవై నాలుగు గంటలు ఫార్మసీ మందుల దుకాణం వారి ఆధ్వర్యంలో అదే అల్పాహారం సాయంత్రం వేళ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులకు అభిమానులకు జనాలు ప్రజలకు ప్రతి ఒక్కరికి సాయంత్రం వేళ అల్పాహారం అందియాలని ఒక మంచి సందేశం రాజుని పార్మర్షిప్ ద్వారా నేర్చడం జరిగింది ఇదే ఇప్పుడు ఇప్పుడే కాకుండా ఇంతకుముందు కూడా సంక్రాంతి కావచ్చు అనేక కార్యక్రమాలు కూడా మీరు ఇంటిలో కొద్ది నిర్యోగించుకొని రాజుల పార్మర్షిప్ ద్వారా ఇస్తున్న వాళ్ళకు మీ పిల్లర్లు అయిన వాళ్ళకు ప్రత్యేక చాలా బొమ్మలు తీసుకుంటూ ఈ ఆరు ఫర్మస్ ద్వారా అందరికీ ఒక ఆదర్శవంతంగా ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తూ పాల్గొంటున్న పాల్గొంటున్నారు మంచి ఎక్కువ చేస్తూ మీరు ముందుకున్నారు మీకు ప్రత్యేకంగా అందరికీ ఓడియో సంవత్సరం కొంత రెండో సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా మా డౌట్ వాట్సాప్లో మన మా డ్యామిలీ